ఓకే, మనం ఈరోజు రంగారెడ్డి డిస్టిక్ శంకరపల్లి మండల్ మోకిలా గ్రామంలో ఉన్నాము. అయితే ఇక్కడ ఒక చంద్రమ్మ అని పెద్ద మనిషి ఉంది. నలుగురు కొడుకులకి జన్మనిచ్చింది, ఒక కూతురికి జన్మనిచ్చింది. కానీ ఈ రోజు ఆమె ఒక పూరి గుడిసెలో పండుకునే స్థితిలో ఉంది. అసలు ఎవరు కూడా అన్నం పెట్టట్లేరు. ఆకలితో అల్లాడిపోతుంది చంద్రమ్మ. అసలు ఏంది, కొడుకులని కన్నది, ఆస్తి ఇచ్చింది, అంతా ఇచ్చింది, అయినా కూడా ఆమెని చూసుకోవట్లేదు. ఎందు గురించి చూసుకోవట్లేదు? అసలు ఏమి జరిగింది ఇక్కడ? ఇంత ప్రభుత్వం ఇన్ని అవకాశాలు కల్పిస్తున్నా కూడా చంద్రమ్మ ఈ స్థితికి రావడానికి కారణం ఏంది అనేది చంద్రమ్మ మన పక్కన ఉంది. ఒక్కసారి చంద్రమ్మని అడిగి ఆమె బాధ ఏంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అమ్మా, నీ పేరు ఏం పేరమ్మా? చంద్రమ్మ. ఓకే, చెప్పమ్మా, ఎందు గురించి నువ్వు గుడిసెలో పండుకోవాల్సి వస్తుంది? ఏంది అసలు నీ పరిస్థితి ఏంది?
నా పరిస్థితి, నా కొడుకులు గంజి పోయలేదు, పోపెడతలేరు. ఇక వచ్చిన గుడిసెలో పండుకుంటున్నా, ఆడ కొట్టుకొని తింటున్నా. ఇక కోడలు తగ్గిస్తే కోడలు బెదిరించింది. మళ్ళా ఇంటికి విజయ్ ఇంటికి పోయినా. విజయ్ ఇంటికి పోతే విజయ్ విద్య శోభం అన్నది. ఈడేమున్నదంటే వచ్చినావు, నీది ఏం పని అంటే వచ్చినావు, లేచిపో ఇంటికి వెళ్ళి, లేచిపో, గన్మలకి వెళ్ళావు, గన్మలకి వెళ్ళావు అంటే నేను లేవా అన్న. ఎందుకు లేవా అన్న? నువ్వు సంపాదించినావా అన్న. సంపాదించిన అన్న. ఏం సంపాదించినావా అన్న. సంపాదించిన అన్న. ఏం సంపాదించినావు? సంపాదించినావు, చాలా మాట్లాడుతున్నావు, ఎక్కువ మాట్లాడుతున్నావు అంటే కోడలు అన్నది. కోడలు అంటే నేనన్నా, నేను సంపాదించే పట్టుకి అడుగుండే పట్టుకి మీరు వచ్చి ఉన్నారు, లేకుంటే మీరు ఎందుకున్నారు? మా అత్తమామ సంపాదించి జాయింది, జాయి కాడికి నేను వచ్చిన అంటే నేనన్నా. అంటే అంటది, ఏడ నువ్వు సంపాదించావు, ఎక్కడికి సంపాదించినావు, ఎక్కడికి తెచ్చినావు? నా తల్లిగారు వస్తే నేను ఇది జాగా తీసుకున్నా, కొనుక్కున్న ఏ బాడకావు పుణ్యానికి ఇచ్చిండు, అంత ఇద్దరు బాడకాలు పైసలు కట్టిన నేను అంటాను అన్నది. అంటే ఏ బాడకావు కట్టిండు నాకైతే తెలియదు, కానీ ఇదైతే నాది జాగా అంటే నేను అన్నా. ఇది ఎట్లయితుంది, ఇది ఎట్లయితుంది అన్నాక జరసేపటికి తల్లి వచ్చింది, తల్లి వచ్చింది, కొడుకు వచ్చిండు. కొడుకు వచ్చి అంటే లేవు, లేవే లేవు, రాయల్ స్టేషన్ లేవే, లంచే లేవు, ముసలి సిగ్గు లేకుండా వచ్చినావే, సిగ్గు లేదే, సిగ్గు తప్పిందానా, ఏమంట ముఖం పెట్టుకొని వచ్చినవే, నీ కొడుకు అంతే, 9 ఏళ్ళు మోసి కన్నావు, సన్నిచ్చి నువ్వు సాధినావు, లంచదానా, ఇప్పుడు వచ్చినావు ఇంటి ముంగటికి, ఏం పనికి వచ్చినావే నువ్వు, లేవు, రాళ్ళు ఎత్తేసా బిడ్డ, నీ యొక్క మాట్లాడి మిక్కిలి మాట్లాడి చంపేస్తా బిడ్డ అంటే చంపేయరే మరి, చంపేయి చంపేస్తే అంటే చంపేయరా, చంపేస్తానా ఏం చేస్తానా నేను, సున్ని పని ఏమవుతుందో అంటే ఏం చేస్తావు, నా పని ఏం చేస్తావు నువ్వు అంటే నేను అంటే కలకు తల్లి లేసే, తండ్రి లేసే, కొడుకు లేసే. ఇక కొడుకు అంటే నా సులికాడు నాది, నా కొడుకు నా సులికాడు నాది.
నా సిల్లున్నది ఏడున్నదే నీకు? నీ ఇయ్యాల కనబడ్డా నీకు? ఇంటి నెలకొల్లి కనబడలేనా అంటే మరి నేను కూడా వంతి కదా, మరి నేను అన్నప్పుడు రావచ్చు కదా, నీళ్ళు దావ చేసుకుంటున్నావు కదా, నీళ్ళు దావ చేసుకుంటే అప్పుడు నేను అన్నా నన్ను దవాఖాన వేసుకున్న వీటి ఒక తిన్నది రెండు మూడు ఉన్నది వేసుకొని ఉన్నది అంట అని చెప్పిన. చెప్తే అంటే నా సిరికాడ వేసుకున్నారు, ఏడేసిందే నా ముడకాడేసినది, ఏడేసిందే బంగారు మాట్లాడకే ముసళ్ళంటే లేవు, నాకు ఇటుక లేచిపో పో, లేవు ఏమున్నది నీది పో అంటే మరి ఆడందా పోయి అంటే ఇప్పటిదాకా ఆడనో గానే ఉండిపోయి ఉండేది అవసరమే లేదు నీది, చాలా మాట్లాడేది లేదు. పో సిగ్గు కాకుండా వచ్చినామంట అని అంగిడి చేసి అక్కడ పోతున్నాడు. కొడుకు అంగి దొరుకున్నాడు, అంగిడి చేసి మీదికి మీదికి వస్తున్నాడు. కొడతామో కొట్టరా మరి, కొట్టరా రాజుగా కొట్టు, ఎన్ని దెబ్బలు కొడతావు కొట్టరా అంటే కొడతానా ఏం చేస్తానా, ఏం చేస్తానా మా పట్ల నుంచి నీ పనే చేస్తా, నా పని ఏం చేస్తావు రా, నువ్వు చంపితే చంపుతాయేమో చంపుతాను, చంపుతానా ఏం చేస్తాను అంటాను. అంగిడి చేసి ఇక నా మీదికి మీదికి వచ్చి మళ్ళీ ఇంట్లో పోయిండు. ఇంట్లో పోయినాక పెళ్ళమన్నది వస్తే వచ్చిందేమో ఎందుకు ఊరుకులాడుతున్నారు అంటే పెళ్ళమన్నది. అంటే అంటున్నాడు లంచా నువ్వు సపోర్ట్ చేయనీకి వచ్చా దానికి సపోర్ట్ చేయనీకి వచ్చా అంటే నేను పెళ్ళని చెప్తున్నాడు రాజుగాడు. తండ్రి ఏమనలేదు, తండ్రి అనక తిట్టి ఎక్కన పోయిండు. ఇక ఆయన ఉరుకులాడు ఉరుకులాడి మీదికి మీదికి అయితే శోభమన్నది పోన్రా అలా అంటే పోన్రా, ఈ ఉండొద్దు మన ఇంటి ముంగట ఉండొద్దు, మన ఇల్లు ఖరాబ్ ఉన్నదిరా, మన ఇల్లు మంచిగా లేదురా, వద్దురా మన ఇంట్లో వద్దు అంటే వద్దు, వద్దు అంటే వద్దు అంటే ఏడుకోమంటున్నావు అంటే మళ్ళీ అడిగిన. అంటే ఆడికి ఆడ ఇంటి నెలకొల్లి ఆడ ఆయనే ఉండు, ఈడెందుకుంటావే నువ్వు?
అంటే ఇప్పుడు ఇంతకు ముందు ఎన్ని రోజులు ఏ కొడుకు దగ్గర ఉన్నావు నువ్వు?
ఏ కొడుకు దగ్గర లేను, నా బిడ్డ దగ్గర ఉన్నా.
నీ బిడ్డ దగ్గర ఉన్నావు.
ముందు ఆయన పెద్ద కొడుకు దగ్గర ఒక ఇంటికి దత్తలం ఇచ్చిన ఆయన దగ్గర ఉన్నా. 5 నెలలు 6 నెలలు 7 నెలలు ఉన్నా ఆయన దగ్గర. ఆయన తల్లి చచ్చిపోయింది కదా, చచ్చిపోతే ఇక వాళ్ళ దగ్గర ఉన్నా. ఉన్నాక ఉన్నాక ఇక పెద్దగా ఏం తెలికి వచ్చారు, వాళ్ళ అక్కలు వచ్చారు, వాళ్ళు అయితే తెలికి వచ్చారు, వాళ్ళంతా వాళ్ళు చేసుకొని తింటున్నారు. ఇక నేను సబ్బగాకి వెళ్ళి ఇక ఒక పాట రెండు మాటలు వచ్చేళ్ళకు నా బిడ్డకి ఇక ఊరికే మళ్ళీ మళ్ళీ పట్టాకలకు నా బిడ్డ పోయి చేరింది.
సరే, ఇప్పుడు నీ కొడుకులు ఏ స్థితిలో ఉన్నారు? వాళ్ళు ఎట్లా ఉన్నారు?
ఎట్లున్నారంటే ఏం చెప్పు సార్, నేను ఏమన్నా చెప్పినట్టున్నదా?
అంటే వాళ్ళకి ఏమన్నా జాబులు ఉన్నాయా? వాళ్ళు ఆర్థికంగా మంచిగానే ఉన్నారా? ఎట్లా ఉన్నారు?
జాబులు ఇద్దరికి జాబులు ఉన్నాయి. మా అత్తగారు పెట్టించారు అంటే ఆయన అంటాడు, మా అత్తగారు పెట్టించిందంటే ఈయన అంటాడు.
నీ కొడుకులకు నువ్వేమన్నా ఆస్తి సంపాదించిన ఆస్తి గాని నీది గాని ఏమన్నా ఇచ్చినావా?
పంచుకున్నారు.
పంచుకుర్రా?
పంచుకున్నారు. నాకు ఎరక లేకుండా పంచుకున్నారు, పంట చేసుకున్నారు. ముసలోడేమో ఒక ఇంటి చేసి ఇచ్చిండు, వీళ్ళిద్దరికి నేను చేసి ఇచ్చిండు. నాకేమి ఇవ్వలేదు. నాకేం ఒక పట్టి ఇవ్వలేదు.
కాదు, నీ కొడుకులు నీ పేరు మీద 10 లక్షలు పెట్టినా అని చెప్పి చెప్తా ఉన్నారు, అది వాస్తవమేనా?
లేదు, పెట్టలేదు. 10 లక్షలు పెట్టలేదు, 10 పైసలు పెట్టలేదు. కానీ ఆ ముగ్గురు 3 లక్షలు పెట్టారు అంతే ముగ్గురు. ఆయన ఈయన ఇచ్చిండు, ఆయన ఇచ్చిండు, ఆయన ఇంకో ఆయన ఇచ్చిండు, కానీ 10 లక్షలు 10 పైసలు ఇవ్వలేదు నాకు.
ఓకే, అంటే ముగ్గురు కలిసి ఒక్కొక్కరు 2,50,000 పెట్టారంట, నిజమేనా అది?
అంతే.
పెట్టిరు.
అంతే ఇచ్చారు.
సరే, ఓకే, మనం చూస్తా ఉన్నాం ఇక్కడ చంద్రమ్మ పరిస్థితి చూస్తా ఉన్నాము. కానీ డబ్బులే ముఖ్యమని అనుకోవద్దు, ఎందుకంటే ఈరోజు అదే చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళకు ఆ డబ్బులు ఇచ్చుంటే వాళ్ళకు అన్నం పెట్టకుండా ఆ రోజు తల్లి కాపాడింది. కానీ ఈ రోజు చంద్రమ్మ పరిస్థితి చూస్తే ఈ విధంగా ఉంది. కానీ ఎందుకు ఈ విధంగా కొడుకులు చేస్తున్నారు అనేది అర్థం కావట్లేదు. ఈరోజు గవర్నమెంట్ జాబులు ఉన్నాయి, మంచిగా సంపాదించుకుంటున్నారు, ఆస్తి పరంగా అంతా బాగానే ఉంది. కానీ ఎందుకు చంద్రమ్మని ఈ విధంగా వాళ్ళు చేస్తున్నారో అర్థం కాని పరిస్థితిలో ఉన్నది. ఓకే, ఇంకో కొడుకు దగ్గర ఎవరు, ఏ కొడుకు దగ్గర ఉంటున్నారు ఇప్పుడు ప్రజెంట్లీ?
పోతే వ్యవసాయం పని చేసుకుంటే ఆయన దగ్గర.
రాజు ఉన్నాడు మన దగ్గర. అసలు ఏం జరుగుతుంది ఏంది అనేది ఒకసారి వాళ్ళ బిడ్డ కొడుకును కూడా అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఏం పేరు నీ పేరు?
నా పేరు రాజు. ముందుగా TV9 రిపోర్టులకు అందరికీ నా విజ్ఞప్తిని అందిస్తున్నా. ఇక్కడ మోగ్లి గ్రామంలో మా అమ్మమ్మ అని చెప్పేసి చిట్టంపల్లి చంద్రమ్మ, నలుగురు కొడుకులు ఒక బిడ్డ ఆమెకు. కానీ అన్నం పెట్టలేని స్థితిలో ఉన్నారు. ఇంకా నలుగురు కొడుకులు అన్నది కానీ ఆమెకు కొద్దిగా ఇక్కడ అన్నం పెట్టారు. మనం రోడ్ల పంట ఎన్నో చూస్తుంటాం, ఫుడ్ డొనేట్ చేస్తూ ఉంటారు, ఎవరు ఏ తల్లికి ఎట్లా ఉందని. కానీ ఎవ్వరు ఫుడ్ డొనేట్ చేసలేరు. ఇక్కడ ఆర్థికంగా నర్సింగ్లు అంటే ఆయన మా చిన్నమామ, ఆయన వ్యవసాయం చేస్తుంటారు.
ఓకే,
వ్యవసాయం చేసుకొని వాళ్ళ కొడుకులను వాళ్ళ కుటుంబాన్ని ఆర్థికంగా సాగని జీవనం సాగిస్తున్నారు. మరి ఆ ముసలామె పెద్ద మనిషిని ఇంటికి పోతే ఆ ఇంటి దగ్గర మేము ఆర్థికంగా ఒక తల్లికి ఒక చెల్లికి లేని అనుబంధం లేకుండా అనేక బూతులు తిట్టి మొన్న రాత్రి నేను చూస్తున్నాగా బయటికి వెళ్ళగొట్టడం జరిగింది. సరే అనేసి ఆ గ్రూప్లో నేను వాయిస్ మెసేజ్ చిన్న విన్నపం, ఆ పెద్ద మనిషికి కొద్దిగా అన్నం పెడితే కాదా అని చెప్పి గ్రూప్లో మెసేజ్ పెట్టినాక గ్రూప్ మొత్తం డిలీట్ చేసారు. మొన్న ఇట్లనే నా మిత్రుడైన పేపర్కు ఇట్లా వేసారు, ఇట్లా మేము తీసుకుంటున్నాము 10 లక్షలు డిపాజిట్ చేసామని చెప్పి వాళ్ళు కూడా ఇట్లా పేపర్ చేసారు. సో నేనేమంటున్నా అంటే దయచేసి వాళ్ళు ఆమెకి ఇంత ఫుడ్ పెడతారా, ఏం చేస్తారా అనేది నేను అది కోరుకుంటున్నాను.
ఓకే, మనం చూస్తా ఉన్నాం ఇక్కడ రాజు విషయము. తన అమ్మమ్మకు ఎవరు కూడా అన్నం పెట్టలేని పరిస్థితిలో ఉన్నప్పుడు తన బిడ్డ కొడుకైనటువంటి రాజు చూసుకొని అందరికీ ఆమెకు ఖచ్చితంగా ఫుడ్ పెట్టాలని చెప్పేసి వాళ్ళ బిడ్డ కొడుకు ఇక్కడ డిమాండ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా తక్షణమే ప్రభుత్వం కానీ ఊర్ల విలేజ్లో ఉన్నటువంటి సర్పంచులు కానీ ప్రతి ఒక్కరు దీనికి స్పందించి ఖచ్చితంగా చంద్రమ్మకు న్యాయం చేయాలని చెప్పేసి వీరి మన T9 తరపు నుంచి తన బిడ్డ కొడుకు కోరుకోవడం జరుగుతుంది.
బెదిరింపు కాలు కానీ, ఎలాంటి కాలు కానీ, వీళ్ళ చిలంపల్లి సామయ్య కానీ, విజయ్ కుమార్ కానీ, ఎలాంటి కాలు బెదిరింపు కాలుకైనా మన నేను సిద్ధంగా ఉన్నా. ఇదే కాదు, ఏ విషయంకైనా ఏ తల్లికి ఇలాంటి పరిస్థితి రావద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏ తల్లికి వచ్చినా నేను ముందుకొచ్చి ఇలాగే ప్రశ్నిస్తూనే ఉంటా, ఇట్లానే కొట్లాడుతూనే ఉంటా. దేనికైనా సిద్ధమని నేను అంటున్నా.
Okay, thank you.